Hi friends, welcome to my channel. పేరు మార్చుకోనని మహాదేవుని ఎదిరించిన సత్య, భైరవిని చంప పగలగొట్టిన మహదేవ్. నిజంగానే సత్య మహాదేవుని ఎదిరించిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాదేవ్ అయితే క్రిష్కి అలాగే సత్యకి ఇద్దరికీ కూడా పూజని చేయిస్తూ ఉంటాడు. అప్పుడే పూజ పూర్తయ్యేసరికి మహాదేవ్ అయితే అంటూ ఉంటాడు, ఈ పూజ మీ చేత నేను ఎందుకు చేయిస్తున్నానో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే సత్య అయితే తెలియదని తల ఊపుతుంది. మీ ఇద్దరు జాతకాల్లో అస్సలు కూడా పేర్లు కలవలేదు. ఈ ఇల్లు సంతోషంగా ఉండాలన్నా, మీరు అన్యోన్యంగా జీవించాలన్నా ఇప్పుడు నేను ఒక పరిష్కారం చేయబోతున్నాను. అదే సత్య పేరు మార్చడం. సత్య పేరుని సత్య అని తీసేసి రుక్మిణిగా మార్చి అగ్నిసాక్షిగా పేరు మార్చి మీ ఇద్దరు జాతకాలు కలిసేలాగా పూజ చేయిస్తున్నాను అంటూ మహదేవ్ అయితే చెప్తాడు. ఇక మహాదేవ్ మాటకి ఒక్కసారే సత్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ అక్షింతలు ఆ అగ్నిగుండంలో వేసి నీ పేరుని సత్య పేరుని వదిలేసి రుక్మిణిగా నీ పేరు నామకరణం చేస్తున్నాము, ఆ అక్షింతలు అగ్నిగుండంలో వెయ్యి అని అంటూ ఉంటాడు మహాదేవ్ అయితే. అప్పుడే ఒక్కసారి అక్షింతలు పట్టుకొని సత్య అయితే పైకి లేచి నుంచుంటుంది. నా పేరుని మార్చడం మాత్రం వీలు కాదు, పుట్టుకతో నా పెద్దవాళ్ళు పెట్టిన పేరుని నేను మార్చను అని అంటూ ఉంటుంది సత్య అయితే. ఇక సత్య మాటలకి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక మహాదేవ్ అయితే, ఈ మహాదేవుని ఎదిరించే వాళ్ళు ఈ ఇంట్లో ఇంకా ఎవ్వరూ కూడా పుట్టలేదు, ఉండరు కూడా అని అంటూ ఉంటాడు మహాదేవ్ అయితే. అప్పుడే ఇక సత్య అయితే, ఎందుకు ఇలా చేస్తున్నారు? నా పేరుని నేను ఎలా మార్చుకుంటాను? ఎట్టి పరిస్థితుల్లో నా పేరుని నేను మార్చుకోను అని చెప్పేస్తుంది కరాఖండిగా మహాదేవుని ఎదిరించి. అప్పుడే మహాదేవ్ అయితే, ఈ మహాదేవునాయుణ్ణి ఎదిరిస్తున్నావా, నీకెంత ధైర్యం అని అంటూ ఉంటాడు. మహాదేవ్ అయితే, ఈ ఇంటి ఆడవాళ్ళు నోరెత్తి మా ముందు తల ఉంచుకొని తల ఎత్తుకొని నుంచున్న పరిస్థితులే రాలేదు, కానీ నువ్వు బయట నుంచి వచ్చావు, ఇంకా ఏమీ తెలియదు కదా అని ఇప్పుడు వరకు ఓపికతో సహనంతో మాట్లాడుతున్నాను అని మహాదేవ్ అంటూ ఉంటే, ఏంట్రా చిన్న, ఏమీ ఒలక్కుండా పలక్కుండా అలా మౌనంగా ఉండిపోయావేంటి? ఇప్పటి వరకు ఇంట్లో మీ నాయన్ని ఎదిరించిన వాళ్ళు ఎవ్వరూ లేరు, నీ పెండ్లం అలా మీ నాన్నని ఎదిరిస్తూ ఉంటే మౌనంగా ఎందుకు ఉండిపోయావో అని అడుగుతూ ఉంటుంది భైరవి అయితే. అప్పుడే ఇక నేను మావయ్య గారిని ఎదిరించాలన్న ఉద్దేశం నాకు లేదత్తయ్య అని అంటూ ఉంటుంది సత్య అయితే. నేను నా పేరుని మార్చుకోను అని అనంగాల్ని, అంటే నీకు ఈ కుటుంబంలో ఎవరు ఎటుపోయినా పర్వాలేదా అని అంటూ ఉంటుంది భైరవి. అప్పుడే ఇక క్రిష్ అయితే, పంతులు గారు తన పేరే మార్చాలా లేకపోతే నా పేరు కూడా మార్చుకోవచ్చా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మహాదేవ్ అయితే, ఏంట్రా నీ పేరు మార్చుకునేది, నీ పేరు క్రిష్ అంతే నీ పేరు అని అంటూ ఉంటాడు మహాదేవ్. మరి నా పేరు మార్చడానికి మీకు ఇష్టం లేనప్పుడు సత్య తన చిన్నప్పటి నుంచి ఉన్న పేరుని ఎలా మార్చుకుంటుంది?
కాబట్టి సత్య పేరు మార్చుకోదు, నేనే మార్చుకుంటాను అని అంటూ ఉంటాడు. క్రిష్ అయితే నా పేరు మార్చి పెట్టండి పంతులు గారు అని అనగానే మహదేవ్ అయితే నీ పేరు మార్చుకునేదేంట్రా, నీ పేరు కూడా మార్చడానికి వీల్లేదు, మీ కాపురం ఎలా ఉంటే అలాగే ఉంటుంది, ఇక నేను పట్టించుకోను అంటూ మహదేవ్ అయితే చెప్తూ ఉంటాడు. తర్వాత ఇక భైరవి అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది నందినితో. ఇక్కడ సత్య ఇలా మీ బాబుని నిలదీస్తుంది, ఎదిరిస్తుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నందిని అయితే బాపుని ఎదిరిస్తుందా, అయినా వీళ్ళ పెంపకమే అలా ఏడ్చిందిలే అని అంటూ చెప్తూ ఉంటుంది నందిని అయితే. ఇక తరువాత నందినిని తీసుకొని హర్ష అయితే అక్కడికి వస్తాడు, మహాదేవ్ ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక మహాదేవ్ అయితే నీ చెల్లెలు పేరు అలాగే నా కొడుకు పేరు కలవలేదు, అందుకని పేరు మారుస్తామంటే నీ చెల్లి నన్నే ఎదిరించింది అని మహాదేవ్ అయితే అంటూ ఉంటాడు. అయినా అత్తగారింటికి ఆడపిల్లను పంపించేటప్పుడు మీకు చెప్పాలని తెలీదా? నీ ఇష్టాలు అయిష్టాలు అన్నీ కూడా వాళ్ళ ఇష్టాల మీదే ఉంటాయని నీకంటూ సొంత నిర్ణయం తీసుకునే హక్కు నీకు లేదని మీ చెల్లెలికి ఇక్కడికి పంపించే ముందు మీరు చెప్పలేదా అంటూ అంటూ ఉంటాడు మహాదేవ్ అయితే. అప్పుడే ఇక హర్ష అయితే అంటే అత్తగారింటికి వెళ్ళాక పుట్టింట్లో ఉన్న రాజభోగాలు అన్నీ వదిలేసుకొని అక్కడ అలవాట్లకి కట్టుబాట్లకి అంతా కూడా కట్టుబడి ఉండాలి అని అంటున్నారు, మీరన్నది నిజమేనా అని అంటూ ఉంటాడు హర్ష అయితే. అవును మరి అలాగే ఉండాలి అని చెప్తూ ఉంటే మరి మీ కూతుర్ను కూడా మా ఇంటికి కోడలుగా పంపించారు కదా, మరి మీ కూతురికి ఇవన్నీ చెప్పి ఎందుకు పంపించలేదో? మీ కూతురు ఇంట్లో అడుగు పెట్టిన కాడ్నుంచి నాకు ఏసీ కావాలి, నాకు టీవీ కావాలి, నేను ఏ పని చెయ్యను, నేను ఇలాగే ఉంటానని మా కుటుంబం కట్టుబాట్లు ఏవి కూడా పట్టించుకోకుండా పెద్దలన్న గౌరవం లేకుండా మా నాన్న వచ్చిన టేబుల్ మీద కాలు పెట్టి ఇక కాలు ఊపుతూ మా నాన్నని అవమానించింది. మరి మీదేం పెంపకం, ఇదేనా అత్తగారింట్లో ఎలా ఉండాలో మీ కూతురికి మీరు నేర్పింది అని అంటూ హర్ష అయితే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక భైరవి వచ్చి అంటే నీ చెల్లెలికి నా కూతురు ఒకటేనా, నా కూతురు మహారాణి అని భైరవి అంటూ ఉంటుంది. ఏ కూతురైనా కన్న తల్లిదండ్రులకి మహారాణి అత్తయ్య, నా చెల్లెల్ని కూడా మేము మహారాణిలాగే చూసుకున్నాము అని అంటూ ఉంటాడు హర్ష అయితే. అప్పుడే ఇక హర్షతో భైరవి అంటూ ఉంటుంది, నా కూతురు ఆ చిన్న ఇంట్లో ఏముంటుంది, అలా ఉండలేదు.
అయినా నీ చెల్లెలికి వచ్చిన లోటేంటి? బంగారంలా ప్రేమించే భర్తున్నాడో, కోట్ల ఆస్తుంది, అయినా మీ చెల్లెలికి ఇక్కడికి వచ్చిన బెంగేముంది అని అంటూ ఉంటుంది భైరవి అయితే. అప్పుడే మీ మాటల్లోనే తెలిసిపోతుంది అది ఇక్కడ ఎంత సుఖపడుతుందో. దాని ఇష్టాలని అయిష్టాలని చంపుకొని ఇంట్లో దాన్ని ఉండమంటున్నారు, అదేనా తనకి ఇష్టమైన అత్తగారింట్లో ఉండడం అని హర్ష అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సత్య వస్తుంది. సత్య వచ్చి అంటూ ఉంటుంది భైరవితో, ఒక కూతురికి అత్తగారింట్లో ఎలా ఉండాలో మీరు ఎలాగో నేర్పలేదో, మా అన్నయ్యని ఎందుకు అంటున్నారు అని సత్య అంటూ ఉంటుంది. ఏంటి నన్నే నిలదీస్తున్నావా అని అంటూ ఉంటే నందిని అయితే మా అమ్మని అనడానికి ఎంత ధైర్యం నీకు అని కొట్టబోతూ ఉంటుంది నందిని సత్యని. ఆపు, అక్కడ జరిగేవన్నీ కూడా నువ్వు మీ అమ్మతో చెప్పడం, మీ అమ్మేమో నీకు వాళ్ళందరినీ అలాగే నువ్వు హింసించాలి, అక్కడి నుంచి నువ్వు పుట్టింటికి వచ్చేయాలి అని మీ అమ్మ నీకు చెప్పడం, ఇది ఒక తల్లి కూతురికి చెప్పాల్సిన మాటలా అని ఇక సత్య అయితే అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని మహాదేవ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే సత్యతో అంటూ ఉంటాడు, నిజంగా ఇది నందినికి అక్కడ వాళ్ళందరినీ కూడా హింసించమని చెప్పిందా అని అనగానే, అవును మావయ్య, ప్రతిరోజు కూడా అత్తయ్య గారు నందినితో చెప్పే మాటలు అదే, మా అమ్మా నాన్నని హింసించాలని, తన గొంతెమ్మ కోరికలు అన్నీ కూడా తీర్చాలని చెప్పి ఈవిడి నందినికి చెప్పడం, నందిని మా అమ్మా నాన్నని హింసించడం, వాళ్ళు ఎంత టార్చర్ అనుభవిస్తున్నారు అని అంటూ ఉంటుంది సత్య అయితే. ఇక సత్య చెప్పిన మాటలకి మహాదేవ్ అయితే కోపంతో రగిలిపోతూ భైరవిని నిలదీస్తాడు. చెప్పింది నిజమేనా సత్య అని అడుగుతూ ఉంటాడు. అది అది అని తడబడుతూ ఉంటుంది భైరవి అయితే. అప్పుడే భైరవి చెంప పగలగొట్టి, మన కోడల్ని ఏ పని చేసినా చెయ్యకపోయినా మీ అమ్మగారు ఇదేనా నీకు నేర్పెట్టింది, మీ అమ్మకి ఫోన్ చేస్తాను అని ఎన్నిసార్లు చెప్పావో, మరి నువ్వు కూడా కూతురికి నేర్పెట్టింది ఇదేనా అని అంటూ ఇక మహాదేవ్ అయితే భైరవికి షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.